మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
గుండె నిండా గుడి గంటల సీరియల్ నేటి 523వ ఎపిసోడ్ అనేక అనూహ్య మలుపులతో ఆసక్తికరంగా సాగింది. బాలు అవమానాలతో మీనా ఇల్లు వదిలి వెళ్లిపోవడం, చింటూ రోహిణిని అమ్మా అని పిలవడం వంటి సంఘటనలు ప్రేక్షకులను ఉత్కంఠకు గురిచేశాయి. ఈ ఎపిసోడ్ ముఖ్యాంశాలు తెలుసుకుందాం. గుండె నిండా గుడి గంటలు ఈరోజు అంటే 523వ ఎపిసోడ్లో పెద్ద ట్విస్టే ఎదురైంది. ఓవైపు రోహిణి చింటూ ఎపిసోడ్ నడుస్తుండగానే మధ్యలో మీనాని ఫ్రెండ్ ముందే బాలు అవమానించడం, ఆమె ఇల్లు వదిలి వెళ్లిపోవడం లాంటి సీన్లతో ఈ ఎపిసోడ్ ఆసక్తి రేపేలా సాగింది. అసలు ఏం జరిగిందో చూడండి. అందరి ముందు రోహిణిని అమ్మ అని పిలిచిన చింటూ గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురువారం ఎపిసోడ్ సుగుణ చింటూ హాస్పిటల్కు వెళ్లే సీన్తో మొదలవుతుంది. రోహిణి నిజస్వరూపం తెలిసి బాలు ఆమెను వెటకారం చేస్తాడు. ఏం చెయ్యమంటావ్ అత్తయ్య, పోరుపడలేక ఆ మాట అనాల్సి వచ్చిందని రోహిణి అంటుంది. మళ్ళీ ఈ ఇంటికి పిలవకు బాలు, తమ వల్ల అందరూ బాధపడాల్సి వచ్చిందని చెప్పి సుగుణ వెళ్లబోతోంది. బాలు చింటూని ఎత్తుకుంటాడు. ఇంతలో అతడు అమ్మా అని పిలుస్తాడు. దీంతో అందరూ షాక్ తింటారు. అతడు అమ్మా అనలేదని నొప్పిగా ఉన్నప్పుడల్లా అలా అంటాడని సుగుణ ఏదో కవర్ చేస్తుంది. సుగుణను నానా మాటలన్నా మనోజ్ క్లాస్ పీకిన రోహిణి వాళ్లు వెళ్లిపోయిన తర్వాత రోహిణి కంటతడి పెట్టడం చూసి వాళ్లకోసం నువ్వు ఎందుకు ఏడుస్తున్నావని ప్రభావతి అడిగితే కంట్లో ఏదో పడిందని ఏదో చెబుతుంది. తర్వాత రూంకు వెళ్ళాక కూడా మనోజ్ వాళ్లను నానా మాటలు అంటాడు. రోడ్డును పోయే అందరినీ బాలుమీనా ఇంటికి తీసుకొస్తారు. వాళ్ల ఊరికి వెళ్ళినప్పుడు నన్ను బాగా చూసుకున్నారు కదా అని నేను వాళ్లతో మాట్లాడాను. వాళ్ల ఇల్లు చాలా చిన్నగా ఉంటుంది, అసలు ఎలాంటి సౌకర్యాలు ఉండవు. కొందరు అంతే అలా పూర్గా బతికేస్తూ ఉంటారని మనోజ్ అంటాడు. దీంతో రోహిణి కోపం కట్టలు తెంచుకుంటుంది. నువ్వేమైనా ఏసీలో పుట్టి పెరిగావా? ఇదేమైనా విల్లా అని క్లాస్ పీకుతుంది. నీ సొంత వాళ్లను అన్నట్లు అలా ఫీలైతావేంటని మనోజ్ అంటాడు. నువ్వు అందర్నీ ఇలా తక్కువ చేసి మాట్లాడతావంటూ రుసరుసలాడుతూ రోహిణి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. చింటూ కోసం వచ్చిన రోహిణి. అటు చింటూ కోసం రోహిణి హాస్పిటల్కు వెళ్తుంది. అమ్మ వచ్చిందా అని చింటూ అడుగుతాడు. ఇంతలో డాక్టర్ వచ్చి కట్లు విప్పుతాడు. అతడు రోహిణిని చూసి అమ్మా అని పిలుస్తాడు. దీంతో ఆమె అతన్ని హత్తుకుని ముద్దులు కురిపిస్తుంది. నేను నీతోనే ఉంటానమ్మా అని చింటూ అంటాడు. ఇప్పుడు వద్దు, నేను చెబుతానులే అని రోహిణి అంటుంది. ఇంతలో బాలుమీనా వస్తారు. నువ్వేంటి ఇక్కడా అని బాలు అడుగుతాడు. వాళ్ళు బ్యాగ్ మరచిపోతే ఇవ్వడానికి వచ్చానంటుంది. చింటూకి బాగా దగ్గరైనట్లున్నావ్, అమ్మా అని పిలుస్తున్నాడు అని మీనా అడగ్గానే రోహిణి షాక్ తింటుంది. నువ్వు వాడికి అమ్మలాగే ఉన్నావని బాలు కూడా అనడంతో రోహిణి కంగారు పడుతుంది. వాళ్ల అమ్మకి ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. ఇంత జరిగినా ఆమె పట్టించుకోకపోతే ఎలా?
దుబాయ్లో వేరే వాడిని పెళ్లి చేసుకుందా అని బాలు అనడంతో రోహిణి, సుగుణ కంగారు పడతారు. వాళ్ల పర్సనల్ విషయాలు మనకెందుకు అని రోహిణి అంటుంది. మరో పెళ్లి చేసుకుంటానన్న సత్యం ఇటు ఇంట్లో సత్యం స్టైల్గా రెడీ అయి వస్తాడు. అతన్ని చూసి ఎక్కడికి వెళ్తున్నావ్ నాన్నా అని బాలు అడుగుతాడు. ఇంకో పెళ్లి చేసుకుందామనిరా అని సరదాగా అంటాడు. ఇన్నాళ్లకు నీకు జ్ఞానోదయమైంది. పిన్ని బాగుంటుందా? పెళ్లికి మేము కూడా వస్తాం అని బాలు అంటాడు. అందరూ కలిసి ప్రభావతిని ఆట పట్టిస్తారు. దీంతో ఆమె ఉడుక్కుంటుంది. తాను ఓ కండక్టర్ కూతురి పెళ్లికి వెళ్తున్నానని చెప్పి సత్యం వెళ్ళిపోతాడు. ఫ్రెండ్ ముందు మీనాను అవమానించిన బాలు ఆ తర్వాత ఇంటికి బాలు చిన్ననాటి ఫ్రెండ్ వస్తాడు. అతన్ని బాలు కూడా గుర్తుపట్టడు. చాలా రోజుల తర్వాత రావడంతో ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇన్నాళ్లకు ఇప్పుడు ఎందుకు వచ్చావురా అని బాలు అడిగితే పెళ్లి అని కార్డు ఇవ్వడానికి వచ్చానని అతడు అంటాడు. నీ పెళ్ళా అంటే కాదు, మా అన్నయ్యది అని చెబుతాడు. మీ అన్నయ్య ఎవరో హిందీ అమ్మాయిని ప్రేమించాడు కదా అంటే ఆ అమ్మాయితో బ్రేకప్ చెప్పేశాడని అతడు అంటాడు. అయితే నువ్వు జాగ్రత్త. పెళ్లిపీటలపైనుంచి మీ అన్నయ్య ఆ హిందీ అమ్మాయితో లేచిపోతే ఆమెను నీకు ఇచ్చి పెళ్లి చేస్తారు. ఒక్కసారి చేశారంటే జీవితాంతం భరించాల్సిందే అని అనడంతో తన గురించే అంటున్నానడని మీనా బాధపడుతూ కంటతడి పెడుతుంది. ఆ తర్వాత ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. తాను ఏదేదో అనేశానని తాను వెళ్ళిన తర్వాత మీరు కూడా ఏవో మాటలనడంతో మీనా వెళ్ళిపోయినట్లుందని బాలు అంటాడు. పుట్టింటికి కూడా ఫోన్ చేసినా అక్కడికి రాలేదంటారు. దీంతో బాలు ఆందోళన చెందుతూ మీనా కోసం వెతకడం మొదలుపెడతాడు. అక్కడితో గుండె నిండా గుడి గంటలు ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. గుండె నిండా గుడి గంటలు సీరియల్లో ఈరోజు ఎపిసోడ్ అంచనాలకు మించి ట్విస్టులతో నిండి ఉంది. మీనా వెళ్ళిపోవడం, చింటూ చేసిన పని సీరియల్కు మరింత ఆసక్తిని పెంచాయి. తదుపరి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి.